ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. మేలుక సుషుప్తి లోపల నే లీలంతనకు దాను ఏ తెంచు నుగుర్తాలీల బయలు లోపల వాలయము తనకు దానే వచ్చునోయన్నా వచ్చి హెచ్చి చచ్చునోయన్నా. ఈ లోపలనే బట్ట బయలున్నదెరిగితే ఏ లోకమున నిల్వజాలాదెరు కాకుంటే వచ్చునోయన్నా వచ్చి హెచ్చి చచ్చునోయన్నా. ఓ శిష్య, గాఢ నిద్ర నుండి మెలకువ ఏ విధముగా తనంతట తానే ఎట్లు వచ్చుచున్నదో ఆ విధముగానే గుర్తెరిగే ఎరుక బట్టబయలందు తనంతట తానే తోచి తనతో పాటు నామరూపములను తోపింపజేసి నానావిధ సుఖదుఖములను అనుభవించి చనిపోవుచున్నది. ఈ లోపలనే బట్టబయలు నెరింగినచో ఈ ఎరుక చచ్చుటను నిలువజాలక మటుమాయమైపోవుచున్నది. అటుల ఎరుగకున్నచో ఈ ఎరుక నానాభ్రాంతులు కలిగించి పుట్టుచూ చచ్చుచూ ఉండుచున్నది. గాఢ నిద్ర నుండి మెలకువ ఏ విధముగా తనంతట తానే ఎట్లు వచ్చుచున్నదో. ఇప్పుడు మనం గాఢ నిద్రలోకి అంటే గాఢ సుషుప్తులోకి మనం వెళ్ళినప్పుడు ఆ నిద్ర మెలకువ అనేది ఎవరు బలవంతంగా తీసుకొచ్చేది కాదే కాదు. ఆ మెలకువ అనేది నిద్ర బాగా మనం పోయిన తర్వాత మెలకువ అనేది తనకు తానుగానే ఆ మెలకువ అనేది రావటం అనేది జరుగుద్దనమాట మనకి. అదే విధముగా ఈ గుర్తెరిగే ఈ జ్ఞానం ఏదైతే ఉన్నదో ఈ ఎరుక బట్టబయలందు అంటే ఏ తీరుగా మనం గాఢ సుసుప్తులో నుంచి ఈ మెలకువ అనేది తనకు తానుగా స్వయంగా ఏ తీరుగా మెలకువ వచ్చుద్దో అదే విధంగా ఈ బట్టబయలనేది ఏ స్వరూపమైతే ఉన్నదో ఏమీ లేని ఉత్త బట్టబయలు అంటే మన గాఢ సుసుప్తి ఎటు ఉంటుందో అటువంటిది ఉపమానంగా తీసుకుంటే అటువంటి బట్టబయలలో నుంచి ఈ జ్ఞానమనే ఎరుక తనకు తానుగానే స్వయంగా తనకు తానుగానే పుట్టుచూ వస్తూ ఉన్నది. ఆ విధంగా తనకు తానే తోచి మళ్ళీ తనతోటి పాటు ఆ వచ్చిన తర్వాత ఆ మెల ఆ ఎరుకనేది జ్ఞానం అనేది బట్టబయలులో నుంచి వచ్చిన తర్వాత తర్వాత ఈ నామము అంటే నేను ఎవరు అంటే ఈ శరీరమే నేను. తర్వాత ఈ శరీరంతో పాటు నీవు అంటే నామము రూపము, ఈ రూపాలతోటి తోపింపజేసే నానా విధాలైన సుఖం కానీ దుఃఖం కానీ మనం అనుభవించటం అనేది జరుగుతూ ఉన్నది అన్నమాట. ప్రతి ఒక్క జీవికి ప్రతి ఒక్క ఉపాధికి జరుగుతున్న నగ్న సత్యము ఇదేను. అయితే ఇక్కడ ఆ ఈ లోపలనే అంటే ఇది ఏ విధంగా బట్టబయలులో నుంచి ఈ గుర్తెరిగే జ్ఞానం అనేది తనకు తానే పుట్టి తనకు తానే ఈ నామాన్ని ఈ రూపాన్ని ఈ సుఖాన్ని కానీ ఈ దుఃఖాన్ని కానీ ఇంకా అనేక రకాల విధాలైన క్రియలు కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో వీటన్నింటినీ కూడా ఒకదానమ్మటే ఒకదాన్ని తోడు చేసుకొని మన ఈ జీవన నటనలో ప్రతి ఒక్క ఈ జీవన నటనలో జరిగే యొక్క ప్రక్రియ యొక్క విధానం ఈ ఎరుక వల్లనే, ఈ జ్ఞానం వల్లనే జరుగుతూ ఉన్నది. అంటే తనకు తానుగానే వచ్చి అసలు ఏమీ లేని ఉత్తబట్ట బయలు అక్కడ సహజంగా ఉంటే ఆ ఉత్తబట్ట బయలులో నుంచి ఈ జ్ఞానం అనే ఎరుక తనకు తానుగానే స్వయంభూ అంటాం దాన్ని. ఆ స్వయంభూ తనకు తానుగానే వచ్చి ఈ పేరుని, ఈ రూపకాన్ని, ఈ పేరు రూపకంతో ఉండ ఏ కోరికలైతే ఉండయో ఆ కోరికలకు సంబంధించిన ఆలోచనలని, తర్వాత ఆలోచనలతోటి వచ్చే వ్యతిరేకమైతేనోనా దుఃఖము, ఆ సానుకూలత అయితేనోనా సంతోషము, ఈ తీరుగా ఈ సుఖదుఖాలని ఇంకా మనం చేసే అనేక రకాలైన కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో ఈ కార్యకలాపాలు మొత్తాన్ని కూడా సృష్టించుకొని ఇక్కడ ఈ జగన్నాటకము అనేది ఆడుతూ ఉన్నది ఈ ఎరుక. అయితే మనం ఏమనుకుంటూ ఉన్నాము? ఇది తనకు తానుగా స్వయంభుగా వచ్చి తనకు తానే పుట్టి తనకు తానే కొంతకాలము కొంత సమయము ఉండి నానా విధాలైన సుఖాలు కానీ దుఃఖాలు కానీ అనేక రకాల చిత్ర విచిత్రాలను కానీ కల్పించి వెళ్ళిపోతూ ఉన్నది అన్న విషయం అనేది మనకి ఎవరికి కూడా తెలియదు. ఆ తెలియకపోవటమే ఇక్కడ మాయ అని అంటాం. ఆ తెలియకపోవటమే ఇక్కడ అది నిజము అని మన భ్రమపడటము అంటామన్నమాట. ఇప్పుడు మనం ప్రతి ఒక్కరము కానీ యోచించినట్లయితే, ప్రతి ఒక్కరము కానీ యోచించినట్లయితే ఆ యోచనతోటి పాటు మనం ఆలోచించేది కానీ మనం నిజమనుకునేది కానీ అది కొద్దిసేపు ఉండి కొద్దిసేపు లేకుండా పోయేది ఎటువంటి నిజము అని ఆ నిజం అనేది మనకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యక్షంగా గోచరమవుద్ది. ఈ ప్రత్యక్షంగా గోచరమయ్యే యొక్క లేకనే ఉండట్టుగా కల్పించబడ్డ ఏ జ్ఞానమైతే ఉన్నదో, ఏ ఎరుకైతే ఉన్నదో అది ఈ నిజము కాదని మనకి ఎప్పుడైతే ఈ లోపలనే అది వచ్చి పోయే యొక్క విధానాన్ని వాస్తవమైన బట్టబయలు యొక్క ఉనికిని కానీ బట్టబయలు యొక్క విధానాన్ని కానీ ఎవరైతే ఎరింగుచున్నారో వారికి ఈ ఎరుక యొక్క స్వాభావికమనేది ఎక్కడ కూడా నిలబడకుండా ఎక్కడి నుంచి అయితే వచ్చిందో అది అక్కడికే వెళ్ళిపోవటం అనేది జరుగుతూ ఉన్నది. అందువల్ల ఇది అట్లా ఎరుగకో కానీ మనం అదే నిజము అని ఇక్కడ కానీ ఈ జీవన విధానం కానీ గడుపుతూ ఉన్నాము అంటే అది ఇంకా నానామైన భ్రాంతులు కలిగించి ఇంకా ఈ పుట్టుచూ చచ్చుచూ ఈ శరీరాలను కానీ ఈ భ్రాంతులను కానీ కల్పించి నాది పుట్టామని ఒక భ్రమ కల్పించి, మళ్ళీ పెరుగుతూ ఉన్నామని ఒక భ్రమ కల్పించి, మళ్ళీ చచ్చుచూ ఉన్నాము అని ఒక భ్రమ కల్పించి, ఈ విధంగా ఈ జీవుణ్ణి నానమైన హింసలో నానమైన యొక్క ఇబ్బందులు చేయటం అనేది ఈ లోకములో జరిగే యొక్క ప్రక్రియ. అయితే ఇది అంతా మనకి జరుగుతున్నదా లేదా అని ప్రతి ఒక్కరము కూడా మనకు మనం కానీ ప్రశ్న వేసుకున్నట్లయితే ఇది ప్రతి ఒక్కరికి జరిగే యొక్క క్రియే. అయితే ఈ దీంట్లో నుంచి తప్పించుకునే మార్గం ఏదైతే ఉన్నదో ఆ తప్పించుకునే మార్గమే వాస్తవమైన ఈ లేకనే ఉండట్టుగా మనకి గాఢ సుసుప్తులో నుంచి మెలకువనేది ఏ విధంగా వస్తూ ఉన్నదో అదే అటువంటి ఏ ఈ ఏ బట్టబయలులో నుంచి వచ్చే యొక్క ఎరుకని ఎప్పుడైతే మనం గుర్తించగలుగుతామో ఆ గుర్తించిన తర్వాత అది మళ్ళీ ఈ నానా విధాల నటనల గురించి ఏ విధంగా అది తోపింపచేసి ఏ విధంగా కల్పింపజేస్తూ ఉన్నదో, కల్పించిన తర్వాత మళ్ళీ అది ఎటుపోయుతూ ఉన్నదో అన్న విషయాన్ని కానీ మనం గుర్తించగలిగినట్లయితే అది నిజం కాదని మనం తప్పనిసరిగా దాన్ని వదిలేయటం కానీ, అది నిజం కాదని దృఢ నిర్ణయం అనేది జరగటం అనేది కానీ మనకు తప్పనిసరిగా జరుగుద్ది. ఎప్పుడైతే అది నిజం కాదు అని మనకు దృఢమైన నిర్ణయం జరుగుద్దో అప్పుడు దాని యొక్క పుట్టుక లేకనే ఉండట్టుగా కల్పింపబడింది అని లేనిదాన్ని లేనట్టుగా చూసే దృఢత్వాన్ని మనకు తయారైతే ఉన్న బట్టబయలు ప్రత్యక్షంగానే అక్కడే ఉన్నది. అందువల్ల బట్టబయలు ప్రత్యక్షంగా ఉండ బట్టబయలు ఏనాడు పుట్టుట లేదు, పెరుగుటం లేదు, మరణించటం అనేది లేనే లేదు. అట్లా సహజ సిద్ధంగా ఉండటువంటి పరమాత్మ యొక్క స్థితి ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉందన్నమాట. ఎప్పుడూ ఒకే రకంగా ఉండే స్థితిలో నుంచే ఈ నానమైన విధాలుగా కల్పించుకొచ్చే యొక్క ఈ జ్ఞానమే ఎరుక రూపకముతోటి అనేక రకాలుగా సృష్టించుకొని రావటం, అనేక రకాల సమస్యలతోటి ఈ జననం అనేది ఒక సమస్య, ఈ జీవనం అనేది ఒక సమస్య, మళ్ళీ మరణం అనేది ఒక సమస్య. మరి ఈ జననం ఏం సమస్య అని మనకు అనుకుంటామేమో. జననంలో వచ్చే, మనం పుట్టుకలో వచ్చే అనేక రకాల సమస్యలు మనం కానీ ఒక్కసారి కానీ మనం పరిశీలించుకుంటే అనేక రకాల సమస్యలు, అనేక రకాల బాధలు ఉండయి అక్కడ. ఇంకా పెరగటంలో ఏం సమస్య అని మనం అనుకుంటామేమో. ఈ పెరగటంలో వచ్చే అనేక రకాల సుఖదుఖాలు కానీ, ఈ రోగబాధలు కానీ, ఈ శరీరానికి అనేక రకాల సమస్యలు కానీ, అనేక రకాలైన దుఃఖాలతో కూడుకున్నదే కానీ వాస్తవికంగా ఈ పెరగటం వాస్తవమైన సుఖం కానీ కాదు. ఇంకా ఈ మరణం అనే దాని కాడకొచ్చినప్పుడు అది ఇంకా మహాభయంకరమైన యొక్క దుఃఖాన్ని మనకు చేకూరుతుంది. అమ్మో నేను మరణించుతూ ఉన్నాను, నేను చనిపోతున్నాను అని. ఈ విధంగా ఈ లేఖనే ఉండట్టుగా కల్పింపబడ్డ ఈ యొక్క ఎరుక యొక్క స్వరూపము ఈ విధంగా ఈ గాఢ సుషుప్తిలో నుంచి ఏ తీరుగా తెలియబడకుండా వచ్చిన మెలకువ ఏ తీరుగా ఉందో అదేవిధంగా ఈ బట్టబయలులో నుంచి తనకు తానుగా స్వయంగా పుట్టి స్వయంగా ఇటువంటి నామ రూప నటనలో అన్ని మొత్తం కూడా చేసి నానమైన హింసను మనల్ని పెడుతూ ఉన్నది. కాబట్టి ఇక ప్రతి మానవుడు చేయవలసిన పని ఏంటిదంటే, ఏదైతే లేకనే ఉండట్టుగా కల్పింపబడ్డ ఏ జ్ఞానమైతే ఉన్నదో మొట్టమొదటగా ముందు ఆ జ్ఞానం అంటే ఎట్లా ఉంది ఈ శరీరంలో అని ముందుగా తొలు తొలుసుగా జ్ఞానం యొక్క స్వరూపాన్ని ముందు ప్రత్యక్షంగా మనం ముందు కాంచి ఆ జ్ఞానం యొక్క ఆధారంతో ఈ మొత్తం జరుగుతూ ఉన్నది అని మనం బాగుగా విచారించి, ఇంకా ఆ జ్ఞానం యొక్క విస్తారం ఎంత లెక్కన ఉన్నదో, అది ఎంత విశాలంగా ఉన్నదో అని ఆ జ్ఞానం యొక్క విస్తారాన్ని మనం ముందుగా తెలుసుకొని, తర్వాత ఆ జ్ఞానం అనేది లేకనే ఉండట్టు బట్టబయలులో కల్పింపబడిందని ఎవరైతే దాన్ని గుర్తెరిగి ఇది లేనిది లేనట్టుగా దృఢపడగలుగుతారో ఉండ వాస్తవమైన బట్టబయలు ప్రత్యక్షంగా అక్కడే ఉన్నది. అటువంటి స్థితిని చేరుకోవటమే వాస్తవకంగా భగవంతుణ్ణి, సద్గురుమూర్తిని చేరుకోవటం. ఓం తత్సత్.